రేపే శ్రావణ మాసంలో మొదటి somavaram. Repu ఎవరైతే chinna bellam mukkatho ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి kotla appu ఉన్నా సరే, పీకల్లో తుల్లా కష్టాల్లో ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ సోమవారాలు అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరం. శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ఏ రోజు పూజించినా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే శ్రావణ మాసం అంటే తాను యొక్క మరో రూపం అని పరమశివుడే చెప్పినట్టు పురాణాలు చెబుతున్నాయి. అంటే పరమశివునికి ప్రతిరూపమే శ్రావణ మాసం. లక్ష్మీదేవికి కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో ఎవరైతే పరమశివుణ్ణి పూజిస్తారో అలాంటి వారు అంటే చాలా ఇష్టం. అలాంటి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటా అని చెప్పినట్టు పురాణాలు చెబుతున్నాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో మొదటి somavaram ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అలాంటిది బెల్లంతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా విశేషమైనటువంటి ఫలితాన్ని పొంది తీరుతారు. bellam అనేది చాలా పవిత్రమైనటువంటిది. బెల్లాన్ని బంగారంగా కూడా మనం పిలుస్తూ ఉంటాము. bellam అంటే లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి ఇష్టం. లక్ష్మీదేవికి కూడా బెల్లంతో చేసిన తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. బెల్లంలో ఆరోగ్య గుణాలు కూడా అధికంగా ఉంటాయి. ఐరన్ శాతం అధికంగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడుతున్నవారు, ఇలాంటి ఐరన్ లోపాలతో బాధపడుతున్నవారు, అనారోగ్య బారిన పడినవారు బెల్లాన్ని ప్రతిరోజు ఒక చిన్న ముక్కను తింటే అనారోగ్య సమస్యలు, రక్తహీనత వంటి సమస్యలు తొలగిపోయి శరీరంలో ఐరన్ శాతం అధికంగా పెరిగి బలంగా తయారవుతారు. bellam అనేది ఆరోగ్య గుణాలతో కలిగి ఉంటుంది. అంతేకాదు ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది. ప్రతి శుభకార్యంలో bellam తప్పకుండా ఉంటుంది. అంటే తీపి పదార్థాలలో bellam ఆరోగ్యకరమైనటువంటిది, అందులోనే శుభకార్యాలకి ఉపయోగపడేది. కాబట్టి బెల్లానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. bellam అనేది మానవ శరీరానికి ఉపయోగపడుతుంది. ఆర్థిక కష్టాలను కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు bellam వల్ల మనకు ఎన్నో రకాల ఉపయోగాలతో పాటు ఎన్నో రకాల ఆర్థిక కష్టాలను, అలానే ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. ఈ బెల్లంతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే Repu మొదటి sravana somavaram. ఈ మొదటి sravana somavaram రోజుల్లో ఎలాంటి కష్టాలు ఉన్నవారైనా లేదా కుటుంబంలో అనేక రకాల సమస్యతో బాధపడుతున్న వారైనా లేదా తమ దాంపత్య జీవితంలో ఎప్పుడూ కష్టాలు ఎదురవుతున్నాయి అనుకునే వారైనా సరే బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. తప్పకుండా మీ యొక్క మీ యొక్క ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి రకరకాల సమస్యలు అవి ఏవైనా సరే, అంటే భార్యాభర్తల మధ్య గొడవలే కావచ్చు, కుటుంబంలో గొడవలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, లేదా మీకు అసలు ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు అనుకునేవారు కావచ్చు, ఎలాంటి ఇంట్లో దరిద్రం ఉంది మా అంటే మన కంటికే కనిపించకుండా ఏదో ఒక దుష్టశక్తి మనల్ని వెంటాడుతుంది అని మనం గ్రహించుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని వెంటనే చేయండి. ఆ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. Repu sravana somavaram కాబట్టి చాలామందికి చేతిలో ఎంత సంపాదించినా డబ్బు అనేది నిలవదు. నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలదు. కష్టాలు అనేవి వారి చుట్టూ ఉంటాయి. దరిద్ర బాధలు అనేవి వారిని అంటిపెట్టుకుని ఉంటాయి. వారి యొక్క దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యంతో ఆనందంగా జీవించాలి అంటే సోమవారం రోజు పరమశివుణ్ణి పూజించాలి. పరమశివుణ్ణి పూజించిన వారికి ఎప్పటికీ కష్టం రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్ని దారులు మోసుకుపోయినా సరే ఏదో ఒక దారిని చూపించి మనకు విజయాలను కలిగింపజేసేవారే పరమశివుడు. పిలిస్తే పలికేవాడు, అందుకే బోలాశంకరుడు అని పిలుస్తారు. అలానే పరమశివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం, అందుకే అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. ఇలా పరమశివుణ్ణి అభిషేకించిన, పిలిచిన, తలచిన, పంచాక్షరి మంత్రాన్ని జపించినా మనకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. ప్రతి సోమవారము అంటే ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతి సోమవారము కనీసం ఒక చెంబెడు నీటినైనా శివలింగం పైన పోస్తే అంటే అభిషేకం కిందికే వస్తుంది. పంచామృతాలతో పాలతో చేసేవి అభిషేకాలు, నీళ్లతో చేసేవి కాదు అని ఎప్పటికీ అనుకోకూడదు. నిర్మలమైన మంచి మనస్సుతో, మంచి భక్తి శ్రద్ధతో ప్రతి సోమవారం అంటే శ్రావణ మాసంలో ప్రతి సోమవారం ఒక చెంబెడు నీటిని స్వామివారికి అంటే శివలింగానికి సమర్పించి బిల్వదళాన్ని మీకు నచ్చినా మీ మీకు అందుబాటులో ఉన్న మీ దగ్గర ఉన్న ఏ పుష్పాలనైనా పెట్టి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని, ఏదీ లేకపోతే చక్కెరను కానీ పెడితే ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. మీకు ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అదృష్టం కలిసి వస్తుంది. సమస్త పాపాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఎలాంటి సమస్యలు అనేవి రానే రావు. కాబట్టి రేపు శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజున బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. ప్రతి శుభకార్యంలోనూ ప్రతి పూజలోనూ ఉపయోగించే ఈ బెల్లం అనేది మన ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది. రేపు సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని శుచిగా శుభ్రంగా స్నానాన్ని ఆచరించి తరువాత పూజగదిలో ఉండే శివలింగాన్ని పూజించి, లేదా మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళినా పర్వాలేదు. ఒకవేళ మీరు ఆలయానికి వెళ్ళే అంటే స్థితి లేకపోతే గనక ఇంట్లో ఉండే శివలింగానికైనా పూజలు చేసుకోవచ్చు. అలా శివలింగానికి అంటే మీకు పంచామృతాలు అందుబాటులో ఉంటే పంచామృతాలతో అభిషేకం చేయండి. ఒకవేళ పంచామృతాలు లేకపోతే పాలు అయినా కనీసం నీళ్లతో అయినా అభిషేకం చేయండి. అలా చేసి పదకొండు సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మీకు ఏ కష్టాలు ఉన్నా అవి తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకున్న తరువాత మీరు ఒక చిన్న bellam ముక్కను తీసుకోండి. ఆ bellam ముక్క పైన మీకు ఏ కష్టం ఉందో అది రాయండి. లేదా మీకు appu ఉంటే ఇంత ఎంతైనా సరే అది appu ఉంటే అప్పుని కూడా bellam పైన రాయండి, బ్లాక్ పెన్నుతో రాయండి. అలా రాసేసి ఆ bellam ముక్కను పరమశివుని ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టి మీ కష్టాలను చెప్పుకోండి. మీ కష్టాలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకున్న తరువాత ఆ bellam ముక్కను ఒక నీటిని అంటే ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఈ bellam ముక్కను వేయండి. ఈ bellam mukkatho పాటు అందులో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయండి. bellam ముక్క అలానే రాళ్ళు, రాళ్ల ఉప్పు అలానే నీరు, ఇవి మూడు కూడా వేసి పూజ గదిలో ఉత్తరం దిక్కున పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు అంటే ఏదైతే కష్టాలు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా bellam ఎలా అయితే కరిగిపోతూ వస్తుందో, ఉప్పు ఎలా అయితే కరిగిపోతూ ఉంటుందో ఆ విధంగానే మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇలా ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా నమ్మకంతో భక్తి శ్రద్ధతో రేపు మొదటి శ్రావణ సోమవారం రోజు పాటించినట్లు అయితే తప్పకుండా మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహంతో చేతిలో రూపాయి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. సకల ఐశ్వర్యవంతులుగా మారుతారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. దరిద్రాలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు శ్రావణ సోమవారం. శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసంలో ప్రతి స్త్రీ కూడా తమ ఇంటిని దేవాలయంలా మార్చేస్తుంది. ఉదయం మరియు సాయంకాలం రెండు వేళలా ఇంట్లో ధూపాన్ని వేస్తూ దీప ధూపాలతో ఇల్లంతా కూడా దేవాలయంగా భక్తి భావనతో నింపివేస్తుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో నుండి దుష్టశక్తులు కూడా తప్పకుండా బయటికి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా గుమ్మానికి ఎడమవైపు సాయంకాలాన దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇంటి గుమ్మం దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి యొక్క గడపను శుభ్రంగా ఉంచుకోవాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. ఈ విధంగా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తుంది. ఈ సమాజంలో ఎవరి చేతిలో డబ్బు అధికంగా ఉంటుందో అలాంటి వారికే కీర్తి ప్రతిష్టలు లభిస్తున్నాయి. అలా డబ్బు చేతిలో నిలవాలి అంటే మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి. ఆ దరిద్రాలు తొలగిపోవాలి అంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు, మనకు విజయాన్ని కలగకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాలు, డబ్బు రాకుండా ఆపే ఏవైనా గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇలాంటి ఎన్నో పరిహారాలు చేశాము, అయినప్పటికీ ఫలితం లేదు అని. మీరు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో నమ్మకంతో శ్రావణ మాసంలో ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా మనం ఏది ఆశించకుండా ఫలితం అనేది ఈ రేంజ్లో ఆ రేంజ్లో ఉండాలి అని కాకుండా మీ కష్టం తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా చేసి చూడండి, ఎలాంటి ఫలితం ఆశించకుండా. అప్పుడు ఖచ్చితంగా ఫలితాన్ని మీరే చూస్తారు. అంతేకాదు, మనం చేసే సమయాలు, ముహూర్తాలు, రోజులకి కూడా శక్తి ఉంటుంది. అంటే మామూలు రోజుల్లో చేస్తే ఇలాంటి ఫలితం లేకపోవచ్చు, కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేస్తే ఫలితం తప్పకుండా ఉంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు గ్రహదోషాలు అధికంగా ఉన్నప్పుడు ఇలా మనం పరిహారాలు చేసినా ఫలించకపోవచ్చు. ఇలాంటి పరిహారాలే నమ్మకంతో ప్రతి అంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి somavaram ఇలానే చేస్తే మాత్రం తప్పకుండా ఎంత దరిద్రమైన నరదృష్టి అయినా అలానే ఎంత ఘోరమైనటువంటి దోషాలు అయినా అన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది. తెలుసుకున్నారు కదా, Repu somavaram పవిత్రమైనటువంటి రోజున bellamtho ఏ పరిహారం చేస్తే సకల దరిద్రాలు kotla అప్పులు అయినా తీరిపోయి అదృష్టం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.